సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇరవై మూడో వచనం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ చరిత్రలో మనం చూసినట్లయితే సిలువకు చాలా ప్రాధాన్యత ఉన్నది. సిలువ వేయడం అనేది వాస్తవానికి పర్షియన్ల శిక్షావిధి అని చరిత్ర చెప్తా ఉంటున్నది. కారణము, పర్షియన్లకు భూమి చాలా పవిత్రమైనది. ఏ నేరస్తుడైనా సరే శిక్ష పొందుతూ చనిపోతే భూమి అపవిత్రమైపోతుందని వారి యొక్క దృఢమైన నమ్మకం. అందువల్ల సిలువ వేస్తే భూమికి ఆకాశానికి మధ్యలో చనిపోతాడు కనుక భూమి కలంకం కాదని వారు అలా సిలువ వేసేవారు. ఈ పద్ధతి రోమన్లు కూడా నేర్చుకున్నారు. విషయం ఏమంటే, రోమన్లు తమ భూమిలో ఈ శిక్షను అమలు జరపరు. ఊరికి దూరంగా వారు ఆక్రమించినటువంటి ఆక్రమణ భూభాగంలో మాత్రమే ఈ శిక్షను విధించేవాళ్ళు. ఈ సిలువ శిక్ష అన్నటువంటిది బహు కఠోరమైనది, కఠినమైనటువంటిది, హృదయ విదారకమైనటువంటిది, అతి భయంకరమైనటువంటి చావు సిలువ మరణం. మరి ముఖ్యంగా ఘోర నేరాలకు పాల్పడినటువంటి నేరస్తులకు, బానిసలకు విధించబడే మరణం ఈ సిలువ. వాళ్ళ శరీరాలు భూమి భూమికి తాకితే, తగిలితే భూమి ఎక్కడ మ మరి మ మలినమైపోతుందో అనేసి అనిపించేటంతగా అలాంటి నీచులకు, అసహ్యులకు విధించబడే మరణం సిలువ మరణం. సిలువ భుజానికి ఎత్తే ముందు కొరడాలతో కొడతారు. పైగా ఈ కొరడ పొడవున మరి సీసపు కొంకులుంటాయనేసి అంటారు. దెబ్బ దెబ్బకు చర్మం చిరిగిపోయి రిబ్బన్లలాగా వేలాడుతూ ఉంటుంది. సిలువ వేసేవారికి ముందు కొన్ని రోజులుగా మరి ఆహారం ఉండదు, నీళ్లు కూడా ఇవ్వరు. ఒక్కసారే చనిపోతే శిక్షించే శత్రువులకు సరదా పుట్టదు. అందుకే మరి సిలువ మీద వ్యక్తి భయంకరమైనటువంటి రోదన చేస్తూ, వ్యధలు అనుభవిస్తూ, అంచెలంచెలుగా చనిపోతూ ఉంటే, కాకులు గద్దలు పొడుచుకు తింటుంటే చనిపోతాడు. అప్పుడు శత్రువులు తృప్తిగా ఊపిరి పీల్చుకొని ఆనందిస్తారు. ఇది సిలువ వేసేవారు చేసే పద్ధతి అది. మరి ప్రేమామూర్తి అయినటువంటి యేసుక్రీస్తును ఎందుకు ఇలాంటి ఇంత ఘోరమైనటువంటి మరణం పొందాడు ఆయన?
పాపానికి జీతం మరణం అంటే మరి మన ప్రభు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమైనా పాపం చేశాడా? కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే ఆయన పాపమేమీ చేయలేదని రాయబడ్డది. తర్వాత మొదటి యోహాను మూడు ఐదులో చూస్తే ఆయన యందు పాపమేమీ లేదు, ఆయన పాపమెరుగడు. రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో చూస్తాం. అందువల్ల మరణానికి ప్రభు మీద అధికారం లేదు. ఆ కారణాన మరి మరణంలో ఏదో మర్మం ఉన్నది. ఏంటది అంటే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం, జగదుత్పత్తి మొదలుకొని వధించబడి ఉన్న గొర్రె పిల్ల అని ఉన్నది అక్కడ. అంటే లోకములోనికి పాపము ప్రవేశించకముందే పాప విముక్తి కోసము గొర్రె పిల్ల వధకు సన్నాహాలు అనగా ఏర్పాట్లు జరిగిపోయాయన్నమాట. దాంతోపాటు శతాబ్దాలుగా ఆయన మరణము గురించినటువంటి ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. ఆయన తన ప్రాణాన్ని పోగొట్టుకోలేదు, మన కోసం ఇచ్చేశాడు. ఆయన మరణములో దివ్యత్వమున్నది. ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణం పెట్టాడు. అసలు ఆయన దివి నుండి భూమికి వచ్చిందే సిలువ కొరకు. దేవుని వాక్యములో ఉన్నది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడ్డది, మనుష్య కుమారుడు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని. క్రీస్తు ప్రభు మరణము ఏదో ఆకస్మికంగా సంభవించినటువంటిది కాదు. పాపానికి శిక్ష మనము అనుభవించాలి, కానీ ఆ శిక్ష తానే భరించి మనల్ని శిక్ష నుండి తప్పించాడు. కృపా సత్యాలకు సిలువలో సంధి చేశాడు. కృపా సత్యాలు సిలువలో ముద్దాడాయి. క్రీస్తు చావును జయించి పునరుద్ధానుడయ్యాక అపోస్తలులు ఆయన సందేశాన్ని ప్రకటిస్తూ వచ్చారు. అయితే వారి సందేశంలో ఉన్నటువంటి అంశం ఏంటిది అని అంటే సిలువ వేయబడిన క్రీస్తు, సిలువ వేయబడిన క్రీస్తు. అపోస్తుడైన పౌలు తన యొక్క పత్రికలలో, తన ప్రకటనలలో, తన సందేశాలలో అన్నింటిలో కూడా ఉన్నటువంటి సందేశం ఇదే, సిలువ వేయబడిన క్రీస్తు. మనం చదివిన వాక్య భాగం మరి మొదటి కొరింథీ ఒకటి ఇరవై మూడులో రాయబడ్డది. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము అని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. పౌలు భక్తుని యొక్క జీవితము పూర్తిగా సిలువ వేయబడిన క్రీస్తు దర్శనము ద్వారా మారిపోయింది. అది ఆయన యొక్క అనుభవం. అది చాలా ఆశ్చర్యమైనటువంటి మార్పు.
పౌలు జీవితాన్ని గనుక మనం ధ్యానించినట్లయితే మరి సౌలుగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని పౌలుగా ఏ విధంగా ప్రభు మార్చాడో మనం గమనిస్తాం. అలాగే క్రీస్తు యేసునందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరిని కూడా ఆయన మార్చగలడు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు భక్తుడు అంటున్నాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Praise the lord. పౌలు మునుపటి జీవితము, గత జీవితము, పాత జీవితము అంతా కూడా మారిపోయింది. ఒక నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు. దేవుని యొక్క లేఖనాల్లో రాయబడ్డది. అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో మనం అక్కడ చూస్తే సంఘమును హింసించినటువంటి వాడుగా అక్కడ ఉంటున్నాడు. స్టెఫన్ యొక్క మరణమునకు సాక్షిగా అక్కడ ఉంటున్నాడు. మొదటి తిమోతి పత్రిక మరి మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో మనం చూసినట్లయితే సో అక్కడ పౌలు గారు అంటున్నారు, మరి పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైనటువంటి నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను అనేసి అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇంకా పదిహేనవ వచనంలో చూస్తే అక్కడ ఆ పదిహేను పదహారులో రాయబడ్డది, పాపులలో ప్రధానుడను అనేసి అంటున్నాడు. సో అలాంటి పౌలు మరి నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు. మార్చబడిన తర్వాత ఆయన మరి ఆ క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యంలో ఇరవయో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలలో కనుక మనం చూస్తే అక్కడ రాయబడి ఉంటున్నది, ఇంటింట బహిరంగంగా మరి ప్రతి చోట కూడా క్రీస్తును బోధిస్తూ ఉంటున్నాడు. ఇరవయో వచనం నుంచి రాయబడి ఉంటున్నది. అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం నుంచి, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చి చుంటినో ఇదంతయు మీకు తెలియను. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెలుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఇదిగో దేవుని రాజ్య రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని. దేవునికి స్తోత్రం. ఇది మారు మనసు పొందినటువంటి వ్యక్తిగా పౌలు దేవుని గూర్చి ఇస్తున్నటువంటి సాక్ష్యము. దేవుని ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఆయన మారు మనసు పొందినటువంటి వాడు, క్రీస్తు యేసునందున్నటువంటి వాడు నూతన సృష్టి. సిలువ వేయబడినటువంటి క్రీస్తు నన్ను రక్షించాడు. సిలువ వేయబడినటువంటి క్రీస్తు నన్ను బాగు చేశాడు. సిలువ వేయబడినటువంటి క్రీస్తు నా బ్రతుకును సరిచేశాడు. మరణించినటువంటి నన్ను ఆయన బ్రతికించాడు. నా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయినటువంటి నన్ను, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి నన్ను ఆయన బాగు చేశాడనేసి ప్రభువుకు అప్పగించుకొని నేను ఆయన సాక్షిగా ఉంటానని, ఆయననే ప్రకటిస్తానని మరి సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటిస్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు గారు. కాబట్టి ఆయన అంటున్నాడు, మరి నేను నమ్మిన ప్రభువును నేను ఎరుగుదును, సువార్తను గూర్చి నేను సిగ్గుపడను, సువార్తను నేను అందించకుంటే నాకు శ్రమ, సువార్త అనేది దేవుని శక్తి అని దేవుని గూర్చి ప్రకటిస్తున్నాడు. సిలువ దేవుని యొక్క శక్తి అయి ఉంటున్నది. సర్వలోక పాప పరిహారార్థం మరి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయనను విశ్వసించినటువంటి వారు నూతన సృష్టిగా మార్చబడతా ఉంటున్నారు. సౌలు పౌలుగా మార్చబడ్డాడు. అందుకే సిలువ వేయబడిన క్రీస్తును నేను ప్రకటిస్తున్నాను, నేను ప్రకటిస్తాను అని తెలియజేస్తూ ఉంటా. అది కొందరికేమో మరి వెరితనంగా ఉంటే, మరి రక్షించబడినటువంటి వారికి అది దేవుని యొక్క శక్తిగా ఉంటున్నది, దేవుని యొక్క శక్తిగా ఉంటున్నది. కాబట్టి మరి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడని మరి మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడ్డది. అదే మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే, ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనము నాయను అని ముప్పై వచనంలో చూస్తూ ఉంటున్నాం. సో సిలువ వేయబడినటువంటి క్రీస్తు మనకు సరిపోయినవాడు. మన పాపములను పరిహరించడానికి, దినదినము నూతన శక్తినివ్వడానికి, అనుదినము నూతనమైనటువంటి బలమును అనుగ్రహించడానికి ఆయన మన జీవితాలకు సరిపోయినటువంటి వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన బలహీనతలలో ఆయనే మన బలము, ఆయనే మనకు ప్రేమయు, ఆయన దయ, ఆయన కనికరము, మరి సమస్తము కూడా మన జీవితానికి సరిపోయినటువంటి. పౌలు భక్తుడు అదే అంటున్నాడు, నా జీవితానికి సరిపోయిన వాడు నా ప్రభువు అనేసి అంటున్నాడు. అందుకే సిలువ వేయబడిన క్రీస్తును తప్ప నేను దేనిని కూడా మీ మధ్య ఎరగక యుందునని నిశ్చయించుకొంటిని అని పౌలు భక్తుడు ఒక తీర్మానము, తన తీర్మానాన్ని ప్రకటిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంటున్నది, సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరగక యుందునని నిశ్చయించుకొంటిని. పౌలు భక్తుని యొక్క సువార్తలో ఉన్నటువంటి సందేశం ఇదే. ఆయన ఇంకా ఏమీ చెప్పట్లేదు, స్వస్థతల గురించి చెప్పట్లేదు, లేకపోతే యేసుక్రీస్తు దగ్గరికి వస్తే నీవు ఇలా ఆశీర్వదించబడతావని, లేకుంటే గొప్పగా అవుతాయని ఇలా చెప్పట్లేదు. యేసుక్రీస్తు సిలువలో ఉన్నటువంటి ఆ ఆశీర్వాదాలను మాత్రమే ప్రకటించాడు. ఆయన రక్తము ద్వారా, ఆయన సిలువ మరణము ద్వారా మనకు జ వచ్చే ఆ రక్షణ, విమోచన, పరలోక రాజ్యమును గురించి అదే బోధించాడు. అందుకే ఆయనను సిలువ వేయబడిన యేసుక్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరగకయుందునని ఆయన ఒక తీర్మానం చేసుకున్నాడు. తన సాక్ష్యాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము రోమాపత్రిక రాయబడి ఉంటున్నది. సో మరి మనము వాక్యంలో ఐదు ఆరులో, రోమాపత్రిక ఐదు ఆరులో రాయబడి ఉంటున్నది. మరి ఎలా అనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను అని ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంటున్నది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని. తర్వాత పదో వచనంలో ఉన్నది, శత్రువులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని. సో క్రీస్తు మనల్ని ప్రేమించి మనల్ని రక్షించాడు, మనల్ని క్షమించాడు. ఆయన మన బలహీనతలు కొరకు ఆయన చనిపోయి ఉంటున్నాడు. భక్తిహీనులమై ఉంటున్నప్పుడు ఆయన చనిపోయాడు. కాబట్టి భక్తిహీనులు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు భక్తులు అవుతూ ఉంటున్నారు. ప్రతి గొప్ప భక్తునికి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంటుంది వెనక. వారి యొక్క మరి మారు మనసుకు ముందు భక్తిహీనులుగా ఏ విధంగా ఉంటిరో, అయితే దేవుని నమ్మిన తర్వాత వారి యొక్క జీవితాలు మారినటువంటి, దేవుని కొరకు ఎంత గొప్ప భక్తులుగా మరి పనిచేశారో, బ్రతికారో మనం ఎన్నో సాక్ష్యాలను వింటూ ఉంటున్నాం.
కాబట్టి ఆయన భక్తిహీనుల కొరకు, బలహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువులైనటువంటి వారి కొరకు, హింసించే వారి కొరకు, హాని చేసినటువంటి వారి కొరకు చనిపోయాడు. లోకము కొరకు, దేవదూషకుల కొరకు, అజ్ఞానుల కొరకు దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ఆయన సిలువ మరణము ద్వారా అనేకమైనటువంటి గొప్ప మేలులు జరిగాయి మనకు. కాబట్టి మన దోషం తొలగిపోయింది, మన పాపం తొలగిపోయింది, జాతిపరమైనటువంటి అడ్డుగోడలన్నీ తొలగిపోయాయి. ధర్మశాస్త్రం నుంచి విముక్తిని దేవుడు అనుగ్రహించి ఉంటున్నాడు. పాప క్షమాపణ కలిగింది. ఈ యొక్క దుష్ట యుగము నుండి విముక్తి కలిగింది. నీతిమంతులముగా చేయబడి ఉంటున్నాం. మరణము కలిగినటువంటి మరి ఆ మరణము గల బలము గల అపవాదిని దేవుడు నశింపజేశాడు. గొర్రెపిల్ల రక్తమును బట్టి అపవాదిని జయించి ఉన్నామని వాక్యము తెలియజేస్తూ ఉంటున్నది. మరణ శాసనము రద్దు చేయబడింది. మరణములో నుండి జీవములోనికి దాటి ఉంటున్నాం. మరణమిక లేదు. యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డలకు నిత్య జీవము. దేవుడు ఆ మరణాన్ని ఓడించాడు. ఆ మరణపు ముళ్ళును విరిచివేశాడు. నిత్య జీవాన్ని ప్రసాదించాడు. ఈ శరీరాన్ని విడిచిన తర్వాత యుగ యుగాలు ఆయనతో పాటు జీవించే ఆ గొప్ప ధన్యకరమైనటువంటి ఆ శాశ్వత జీవాన్ని, జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలం కూడా మరి సాతానుపై జయము, లోకంపై జయము, సమాధానకరమైనటువంటి జీవితం, పరిశుద్ధమైనటువంటి జీవితం ప్రభు కొరకు జీవించడానికి క్రీస్తు ద్వారా ఆయన మనకు ఆ కృపనిచ్చాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తుంది, ప్రతి అపవిత్రత నుండి కడుగుతుంది. ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి. ఆయన నీ కొరకు చనిపోయాడని, నీ కొరకే రక్తాన్ని కార్చాడని నీవు అంగీకరించాలి. ఎప్పుడైతే నీ హృదయములో అంగీకరిస్తావో, విశ్వాసం ఉంచుతావో, ప్రభు చెంత నీ యొక్క ప్రతి పాపమును ఒప్పుకుంటావో, ఆయన నిన్ను క్షమిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది, ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగినటువంటి దేవుడు. క్షమాపణ జరగాలంటే రెండు విషయాలు జరగాలి. ప్రాయశ్చిత్తం జరగాలి ఒకటి, రెండోది పశ్చాత్తాపం జరగాలి. సో క్రీస్తు మన విమోచనార్థం క్రయధనము చెల్లించాడు, అంటే ప్రాయశ్చిత్తం చేసేసాడు, ప్రాయశ్చిత్తం జరిగింది. ఇక జరగాల్సింది ఏంటిది అని అంటే పశ్చాత్తాపం జరగాలి. నేరస్తులను క్షమించాలంటే ఖచ్చితమైనటువంటి షరతులు ఏవి అని అంటే, దాంట్లో మొట్టమొదటిది పశ్చాత్తాపం. పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాప పడినటువంటి వ్యక్తిని ఎవరైనా క్షమిస్తారు. అలాంటిది దేవదేవుడు, మన సృష్టికర్త అయిన దేవుడు ఇంకెంతగా క్షమించాలి కదా. నా బిడ్డలారా, నా దగ్గరకు రండి అని ఆయన తన చేతులు చాపుతూ ఉంటున్నాడు. ఎంత ఘోర పాపులడైనా ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు. ప్రతి పాపమును విడిచి ప్రభు తట్టు తిరుగు. నీవెలాంటి స్థితిలో ఉన్నా నీ స్థితిని మార్చగలిగిన దేవుడు, నీ జీవితాన్ని బాగు చేయగలిగినటువంటి దేవుడు. ప్రభు తట్టు తిరుగు. ప్రభువా, నేను పాపిని అని నీ హృదయంలో ఒక మాట, ఒక తీర్మానం చేసుకోగలిగితే, ప్రభువును అడగగలిగితే ప్రభు క్షమిస్తాడు. తన సమాధానముతో నింపుతాడు, తన పరిశుద్ధతతో నింపుతాడు, నీ జీవితాన్ని నీతిగా మారుస్తాడు. నీతిగా పరిశుద్ధంగా ప్రభు కొరకు జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ నీలో ఉండి నీకు సహాయము చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ప్రతిరోజు కూడా నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి ఆయన ఎల్లప్పుడూ నీతో ఉండి నిన్ను గైడ్ చేస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, శిలువ దగ్గర మన జీవితాన్ని పరీక్షించుకోవాలి, పశ్చాత్తాపడాలి. సిలువలో వేలాడుచున్నటువంటి దొంగ కూడా పశ్చాత్తాపడి తన నోరు తెరిచాడు, తన హృదయాన్ని కూడా తెరిచాడు, వెంటనే క్షమించబడ్డాడు. మన బ్రతుకులను సిలువ దగ్గర పరీక్షించుకోవాలి. దొంగ వలె నోరు తెరవాలి, హృదయం తెరవాలి. మోడు బారినటువంటి జీవితాలను చిగురింప చేయగలిగినటువంటి దేవుడు ఆయన. కఠినమైనటువంటి హృదయాలు కూడా కరిగిపోతాయి ప్రభు చెంతకు వస్తే. ప్రభువా నన్ను క్షమించమనేసి అంటే పశ్చాత్తాపడితే, ప్రభు కొరకు నీ హృదయం తెరిచినట్లయితే, పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎంత కఠినుడు కదా, ఎంత హింసకుడు, దూషకుడు, మునికోలలకు ఎదురు తన్ని సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఎవరినైనా మార్చగలిగినటువంటి దేవుడు ఆయన. నీ జీవితం మార్చబడాలంటే క్రీస్తుకు నీ యొక్క హృదయాన్ని అప్పగించు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు రక్షించబడ్డారా? మీరు మారు మనసు పొంది ఉన్నారా? అయితే మీరు ప్రభు కొరకు సాక్షిగా నిలబడండి. సౌలు పౌలుగా మారిన తర్వాత ఏ విధంగా క్రీస్తుని గురించి, సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడో, సాక్షిగా నిలబడ్డాడో, తన జీవితాన్ని ఆయనకు అంకితం చేశాడో, క్రీస్తును గూర్చి సాక్ష్యమిచ్చే ఒక గొప్ప ధన్యతను, బాధ్యతను ప్రభు నీ మీద నా మీద పెట్టాడు.
కాబట్టి పౌలు గారు అంటున్నారు, సిలువ వేయబడిన క్రీస్తును వెంబడించాలి, ఆయనను ప్రకటించాలి, ఆయన యందు అతిశయించాలి, ఆయన కొరకే జీవించాలి. కాబట్టి జీవించు వారిక మీదట తమ కొరకు కాక మరి మన నిమిత్తము ప్రాణం పెట్టినటువంటి ప్రభు కొరకు మనము జీవించాల్సి ఉంటున్నది. క్రీస్తు యొక్క ఆదేశ ఆదేశానుసారంగా ప్రవర్తించడం, ఆయన యొక్క వాక్యానుసారంగా నడుచుకోవడం, జీవించడమే ఆయనను వెంబడించడం అంటే. కాబట్టి ఆయనను వెంబడించాలి, ఆయనను ప్రకటించాలి, ఆయన యందు అతిశయించాలంటే పౌలు తనకున్న జ్ఞానాన్ని బట్టి అతిశయించలేదు, వాక్చాతుర్యాన్ని బట్టి అతిశయించలేదు, తనకున్న ధనాన్ని బట్టి కానీ పలుకుబడిని గట్టి బట్టి కానీ అతిశయించలేదు. మన ప్రభు అయిన క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని అందును అతిశయించట నాకు దూరమగునుగాక అనేసి అంటున్నాడు. లోకం సిలువను అసహించుకుంటే పౌలు సిలువను హత్తుకొని అతిశయించాడు. దాన్ని బట్టి పౌలు దేవుని కొరకు జీవించాడు. మనకు జీవము అనుగ్రహించుటకు యేసుక్రీస్తు సిలువలో మరణించాడు. అప్పుడు మనం నూతన ఆత్మ సంబంధమైన జీవాన్ని పొందుకున్నాం. మరి అయితే మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆయన కొరకు మనం ఏమివ్వాలి? క్రీస్తు కొరకే జీవిస్తూ క్రీస్తుకు మన జీవితాంతం రుణపడి ఉండాలి. ఇకను జీవించువాడని నేను కాను అనేసి అంటాడు పౌలు గారు. నా యందున్న క్రీస్తే. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆ ప్రభు లోకం మీద సిలువ మీద మరి మరణించి ఆయన మనకు విజయాన్నిచ్చాడు. లోకం మీదను, పాపం మీదను, సాతాను మీదను ఆ ప్రభు సాధించినటువంటి విజయమే ఈరోజు మనకు ఆధారం. ఎల్లలు లేని ఆ సిలువ ఎల్ల కాలాలకు చెందినటువంటిది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేడే నీ కొరకు సిలువ వేయబడినటువంటి క్రీస్తును రక్షకుడుగా అంగీకరించి రక్షించబడండి, ధన్యులవుతారు. అట్టి కృపను ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.